క్రీస్తునందు మాకు అత్యంత ప్రియులు, హోసన్నా మినిస్ట్రీస్ నాయకులు, గొప్ప దైవజనులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, అంతర్జాతీయ సేవకులు, వారి పుట్టినరోజు సందర్భంగా పాస్టర్ ఫిలిప్ అలాగే లిడియా ఫిలిప్ గారు వారికి అందిస్తున్న హృదయపూర్వకమైన శుభాకాంక్షలు. ఈ యాభై ఒకటవ సంవత్సరం దేవుడు వారికి నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్యాలతో అలుపెరుగని పరిచర్యలో ఆయన కృపతో మహిమగల పాత్రగా దేవుడు తన దీన సేవకుని వాడుకొని ఆశీర్వదించి జనములకు ప్రవక్తగా దేవుడు ఆయన బలపరచునుగాక. ఆమేన్. వారి గురించి కొన్ని మాటలండి, ప్రేమతో కూడిన కొన్ని మాటలు వారి గురించి అందించాలని మేము ఆశపడుతూ ఉన్నాం. ఎన్ని మాటలు చెప్పినా తక్కువే. ఒక మాట బైబిల్లో నుంచి చదివి, యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పదహారు వచనం, నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. ఈ సంవత్సరం దేవుడు ఈ వాగ్దానం తన చేతి నీడలో వారిని కప్పి అనేక మందికి ఆయన మాటలను అందించే, నశించిపోయే అనేక ఆత్మలను ప్రభు కొరకు సంపాదించే దైవజనునిగా దేవుడు తన దీనదాసుని ఆశీర్వదించి మహిమగల పాత్రగా వాడుకొనుగాక. ఆమేన్. దేవుడు వారికి మంచి ఆయురారోగ్యాలు దయచేయాలని కోరుకుంటూ ఉన్నాం. వారు ఏదైతే విశ్వసించి దేవుడు నాకు దీర్ఘాయుషునిచ్చాడని చెప్పిన ఆ మాటను దేవుడు నెరవేర్చి దీర్ఘాయుషునిచ్చి అనేక తరాలకు దేవుడు ఆశీర్వాదకరమైన పాత్రగా తన దీన సేవకును వాడుకొనుగాక. ఆమేన్. వారి గురించి కొన్ని మాటలండి. గొప్ప సేవకులు, అంతర్జాతీయ సేవకులు, పేరు గడించిన మరి తెలుగు రాష్ట్రాల్లోనైతేనేమి ప్రపంచ దేశాల్లో మరి గొప్ప సేవకులు పాస్టర్ జాన్ వెస్లీ గారు. అంత మాత్రమే కాదు, వాక్యమును వివరించి పండితులకు పామరులకు అర్థమయ్యేటట్లు వివరణాత్మకంగా ఓల్డ్ టెస్టిమెంట్ అయితే వారు అసలు చెప్పటం, వివరించటం ఎంత చక్కగా బోధిస్తారో, వారి వివరణాత్మకమైన సందేశాలు, ఆశీర్వాదకరమైన సందేశాలు, దైవజనులు పౌలు వంటి సందేశాలు ఈరోజు ప్రపంచ దేశాలకు ఆశీర్వాదకరంగా ఉన్నాయి. అంత మాత్రమే కాదు, మంచి గాయకులు చక్కగా పాటలు రాసి ప్రభుని స్తుతిస్తూ ఆ పాటల్లో స్తుతి ఆరాధన జరిగిస్తూ ఉంటే, వారు అక్కడ నిలబడి పాడుతూ ఉంటే వేదిక మీద ప్రజలకు ఆశీర్వాదకరంగా లక్షలాది మంది ప్రజలు ఈరోజు ఆ పాటలు పాడుకుంటూ ప్రభుని స్తుతిస్తున్నారు. కోటాను కోట్ల తెలుగు ప్రజలైతేనేమి ప్రపంచ దేశాల్లో ఉన్నవారు ఎంతగానో దీవించబడుతూ ఉన్నారు. ఎంత ఎత్తుకు ఎదిగినా తను తాను తగ్గించుకునే స్వభావం, తగ్గింపు స్వభావం కలిగిన దీన సేవకులు పాస్టర్ జాన్ వెస్లీ గారు. తోటి సేవకులు వారు ఎవరైనా, ఏ డినామినేషన్ వారైనా వారిని ప్రేమించి దగ్గరగా తీసుకొని వారు ఎవరైనా మరి పేదలుగా ఉంటే వారికి సహాయం చేయాలని మంచి స్వభావం కలిగి తనకున్న దాంట్లోనే సహాయం చేసే గొప్ప సేవకులు పాస్టర్ జాన్ వెస్లీ గారు. కార్యనిర్వాహక సామర్థ్యం, ఏ కార్యక్రమాలైనా గుడారాల పండుగ లక్షలాది మందికి ఆశీర్వాదకరంగా మంచి సామర్థ్యంతో అటువంటి కార్యక్రమాలు ఏవైనా చక్కగా నిర్వహించే గొప్ప సామర్థ్యం కలిగిన గొప్ప సేవకులు, అలు పెరుగని సేవ చేస్తున్న గొప్ప సేవకులు. ఈనాడు కూడా సమయ సమయాలందు మరి ఏ సమయమైనా ఆయన ప్రయాణాలు అసలు ఎంత పరుగెత్తి ఆ రోజు ఏలియా పరిచర్య చేసినట్టుగా మరి గొప్పగా దేవుని మహిమ కొరకు, ఆయన మహిమ కొరకు అలుపెరుగని పరిచర్య చేస్తున్న సేవకులు, నమ్మకమైన సేవ, యథార్థమైన ప్రవర్తన కలిగి నమ్మకమైన సేవకునిగా దేవుని మహిమ కొరకు, ఆయన రాజ్య విస్తరణ కొరకు వాడబడుతున్న గొప్ప సేవకులు. అనేక మంది దీన సేవకులకు ఆయన రాజ్య విస్తరణలో ఒక మాదిరికరమైన దీన సేవకుడుగా వాడబడుతున్న పాస్టర్ జాన్ వెస్లీ గారికి మా హృదయపూర్వకమైన యాభై ఒకటవ జన్మదినోత్సవ శుభాకాంక్ష తెలియజేస్తున్నాం. దేవుడు వారికి నిండు నూరేళ్లు దీర్ఘాయుషును, ఆయన జ్ఞానమును, కృపను, ఐశ్వర్యమును, సమృద్ధినిచ్చి వారి ద్వారా అనేక కుటుంబాలకు సమాధానం, సంతోషము, అన్ని విషయాల్లో కూడా ఆయన కృపను విస్తరింపజేసే భాగ్యాన్ని ప్రభు దయచేయాలని మనసారా కోరుకుంటూ వారి గురించి నిరంతరం ప్రార్థిస్తూ దేవుడు ఇంకా వారిని ఆయన దయగలిగిన పరిచర్యలో గొప్ప సేవకునిగా వాడుకోవాలని, వారి పరిచర్యలో మేము కూడా పాలుభాగస్తులంగా ఉండాలని కోరుకుంటూ దేవుడు ఒక మహిమగల సాధనంగా దేవుడు ఈ యాభై ఒకటో సంవత్సరం ప్రకాశవంతమైన మరి గొప్ప సేవకునిగా దేవుడు వాడుకోవాలని సమూయేలు గురించి వ్రాయబడ్డట్టుగా, ఇస్సాకు గురించి వ్రాయబడ్డట్టుగా, నీవు యెహోవా వలన ఆశీర్వాదం పొందినవాడు అనేది శత్రువులు ఎవరైతే పలికారో ఆ రీతిగా అనేక మంది ఆయన్ని చూచి దేవుని ఆశీర్వాదం పొందిన దీన సేవకుడు, గొప్ప దైవజనుని చెప్పుకునేటట్టుగా ఆయన ప్రపంచ దేశాల్లో వాడబడాలని కోరుకుంటూ, ఎస్లనా మీరే మా ధైర్యం, మీరే మా ప్రోత్సాహం, మీరే మా మాదిరి, మీరే మాకు ప్రియమైన గొప్ప సేవకులు. మా ప్రియమైన అన్నకు వారి తమ్ముడుగా హృదయపూర్వకమైన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. గాడ్ బ్లెస్ you వెస్లన్న. దేవుడు రాబోయే నూతన సంవత్సరం మంచి దీర్ఘాయుషును, కృపతో నింపిన సంవత్సరాలు దేవుడు మీకు దయచేయునుగాక. జ్ఞానముతో, నవనూతనమైన కృపతో దేవుని మహిమ కొరకు వాడుకునే సేవకుడిగా దేవుడు మిమ్మల్ని వాడుకును గాక. We wish you all the best అన్న. గాడ్ బ్లెస్ you వెస్లన్న. గాడ్ బ్లెస్ you వెస్లన్న. Happy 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 blessed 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 birthday. God bless you వెస్లన్న. Thank you so much. God bless you.